సీరియల్ ఒకటి పెట్టింది పాట కూరలు ఇప్పుడు అయ్యాయి.
Serial number.
Line పెడతాను కాలు లేట్ అయింది మాకు.
నూనె.
జనవరి కానీ పెట్టవే ఎవరు పెడతారు
పాలా పాలు పాలా
కూర్చో నాన్న, అటు కూర్చో, పైన కూర్చో, లేకపోతే చీరలేం తేలే ఇడికి.
పేర్లు ఆడుతుంది ఉన్న కాడకల
కార్ల బయట పెడతారా?
ఎందుకు ఏమొద్దులే.
చెప్పరాదు.
పాలా
మేము వంట మసాలాకు వచ్చినాం. మా అమ్మ వంట చేస్తుంది.
రావాలి రా వంట మీ అత్తంది అమ్మ నన్ను.
నువ్వు మీ అత్తంది, నీ మా అత్తంది.
మా అత్త
టమాటాలు వేస్తావా? వేద్దా వద్దా?
వేద్దాం. ఇంకో మా అత్తమ్మ.
అదే మరి మారుతుంది మారుతుంది. పొలం వల్ల తీసుకుపోతే పొలం వల్ల నీళ్ళు పట్టి
ఎంత ఎంత మా పొలం.
ఒకటి ఒకటి ఒకటి, ఓన్లీ వన్.
మా మామయ్య నీళ్ళు తెస్తుండు.
అయ్యా, చూడలేమయ్యా యూట్యూబ్.
రోషన్ సే హాయ్.
మా నాన్న హాయ్ చెప్పు. మా అల్లుడు హాయ్ చెప్పురా. ఇగో మా అబ్బాయి జోషి.
బుడ్డమ్మ హాయ్ చెప్పు. హాయ్.
ఇదంతా మా పొలం.
ఆడికా పచ్చుకున్న కడికా
అది కూడా కొన్నాం మొన్న, 10 గుంటలు
ఏది
చెప్పాలి, మామయ్యని అడగాలి.
కొంతింగా.
ఈ మడ అవుతుందా?
ఆడికి మామయ్యని అడుగు, ఆడికి వచ్చి
ఈ మెడలతో
ఆ రెండు బిల్లు
మామయ్యని అడుగు డీటెయిల్స్ పొలాల గురించి. కొంచెం వీడియో పెద్ద.
ఇది కూడా మాది కాదు, ఇది అమ్మట్లేదు ఆయన. ఇది ఇంతవరకు మాది. ఆ జెండా నుంచి మా చిన్న మామయ్యలది
జెండా అవుతుంది ఆయన
ఆయనది. ఈ మడి వాళ్ళ వరకు అది మొత్తం ఆయన.
వాడికి ఎత్తరం కడిక.
ఇది నక్క, ఇది కుక్క.
అది కూర, ఇది పువ్వ.
సరే, ఇంకా మా కోడలు, నెక్స్ట్ జనరేషన్ కోడలు.
Model model super model.
Hello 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 hello.
అంతా వస్తుంది వాయిస్ అంతా. మిర్యాల కూడా హీరోస్.
మామూలు వీడియో తీసుకొని బ్యాక్గ్రౌండ్ మీద పెట్టుకురాదు.
షన్ను
కిషోర్.
కూర్చోబుడ్డ, అటు ఇటు కూర్చోబుడ్డ మంచిగా. ఆమె ఎక్కడ నవ్వు వస్తుంది.
మొత్తమే వంట చేసేది, మొత్తం వంట.
పైకి పెట్టిన పెద్ద మా పూలు ఈడకు వచ్చినాయి.
చెడబెట్టిన
దాని చుట్టూ
గాలికి వచ్చింది.
అయ్యా, రేపు యూట్యూబ్లో కనిపిస్తారు అందరూ.
సబ్స్క్రైబర్స్ మా తెలుసుగా, మా చుట్టాలుగా అనుకోవాలి అందరూ.
ఇంకా అటు అటు పెడుతున్నావు అత్తమ్మ?
ఉదయ్.
మీరు కానీ.
ఎక్కడికి వచ్చింది ఎందుకు?
యాడికయ్యా?
పిల్లలతో సంతోషంగా ఉంటారనే కదా రమ్మన్నా.
చాలు కారు తీసుకో.
చేస్తుంది.